రేయ్, నిన్ను ప్రశ్న అడుగుతా, సమాధానం చెప్పరా.
చెప్పు డాడీ, అదెంత పని?
ఇప్పుడు రాయి నీళ్ళలో మునిగిపోతుంది, కప్ప మాత్రం తేలుతుంది, ఎందుకో చెప్పు.
కప్పుకి ఈత వచ్చు కాబట్టి, రాయికి ఈత రాదు కాబట్టి.
రేయ్ RAGHU, ఏంట్రా ఇంట్లో గడియారానికి బ్యాటరీ తీసేసావు ఎందుకు?
ఏంటి డాడీ? నువ్వే కదా టైం అస్సలు వేస్ట్ చేయొద్దన్నావు, అది పొద్దుస్తమాను తిరుగుతూనే ఉంటుంది, అందుకే బ్యాటరీలు పీకేసా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
రే RAGHU, ఇలా రా.
ఏంటి డాడీ?
ఇప్పుడు రాముడు, కృష్ణుడు, గాంధీ, అంబేద్కర్, నెహ్రూ వీళ్ళంతా ఉన్నారు కదా, వీళ్ళందరిలోనూ ఒక కామన్ పాయింట్ ఉంది, ఏంటో చెప్పు.
వీళ్ళంతా హాలిడే రోజే పుట్టారు డాడీ.
వాళ్ళు హాలిడే రోజు పుట్టలేదురా, వాళ్ళు పుట్టి ప్రజలకు ఎంతో మేలు చేశారు కాబట్టి వాళ్ళ పుట్టినరోజును హాలిడే లాగా చేసుకుంటున్నాం, పండుగలాగా. వెధవా, ఎక్కడ దొరికారురా? రే RAGHU, ఇలా రా.
ఏంటి డాడీ?
నిన్న మీ టీచర్ చెప్పింది గాంధీ జయంతి మీద వ్యాసం రాయమంటే రాయలేదంటున్నా, ఏమి?
ఈ గాంధీ ఎవరో తెలుసు కానీ జయంతి ఎవరో తెలియదు డాడీ.
ఒరే వెధవా, జయంతి అంటే వాసంతి, చామంతి, వైజయంతి కాదురా. అబ్బా, జయంతి అంటే పుట్టినరోజు అంటరా వెధవా, ఎక్కడ దొరికావురా నువ్వు?
డాడీ.
ఎరా?
ఏడేళ్ళు ఎంత డాడీ?
మీ అమ్మని అడిగి క్యాలిక్యులేటర్ ఇప్పించిరా, లెక్కేసి చెప్తా.
అంటే నీకు కూడా రాదా డాడీ?
మరి అదే, నేను ఎప్పుడో చదివా, ఇప్పటికన్నీ మారిపోయి ఉంటాయి కదా, పోయి క్యాలిక్యులేటర్ ఇప్పించుకురాపో, లెక్కేసి చెప్తా.
లెక్కలు ఎక్కలు ఎప్పుడు మారవు డాడీ, అలాగే ఉంటాయి.
ఆహా, ఇవన్నీ తెలుస్తాయి డాడీ, ఏడేళ్ళు ఎంత మాత్రం తెలియదు. నోరు మూసుకొని పోయి క్యాలిక్యులేటర్ ఇప్పించుకురాపో.
ఎక్కడ డాడీనో ఏంటో.